Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు, మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ తేదీ నుంచి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మహిళలకైతే మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు. ఇక రైతులకైతే మనకు ఇప్పటికే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. rythu bandhu పెండింగ్ డబ్బులు పడుతూ ఉన్నాయి. అలాగే పంట నష్టపరిహారం ఎకరానికి పదివేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఈ విధంగా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్నికలైతే ముగిశాయి కాబట్టి cm revanth reddy గారు కూడా నిన్నటి రోజున మీడియాతో చిట్చాట్ నిర్వహించి వివిధ పథకాలపైన అయితే మనకు నిధులు విడుదల చేయబోతున్నాం. ఇక దానికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి తేదీని కూడా గుర్తించి ఆ తేదీ నుంచి నిధులన్నిటి రైతులకు అలాగే మహిళలకు విడుదల చేస్తామని cm revanth reddy గారు అయితే సూచించారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు, తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను మిస్ అవ్వకుండా తెలియజేస్తాను. అలాగే దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి, అంటే లాస్ట్ వరకు చూడండి. ఆఖరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. సగం సగం చూసి మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోను. ఇంకా మీరు కనుక వీడియోను లైక్ చేయకుండా ఉంటే, మీరు చూస్తూనే ఉన్నారు లైక్ చేయలేదు, వీడియో కిందనే ఈ విధంగా లైక్ బటన్ ఉంది. మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నారు కదా లైక్ బటన్, చేయి గుర్తుతో ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక నేను ప్రతి వీడియోలను కూడా మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంతగా ఎవరు రిక్వెస్ట్ చేసి ఉండరేమో, దయచేసి మీరందరూ కూడా మాలాంటి వికలాంగులకు ఏదైనా సహాయం చేయాలనుకుంటే తప్పకుండా మీరు సహాయం చేయండి. ఒక్క రూపాయి నుంచి మీరు లక్ష రూపాయల వరకు కూడా మీరు సహాయం చేయొచ్చు మీకు తోచినంత. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోలో క్యూఆర్ కోడ్ ఉంటుంది, స్క్రీన్ పైన కనిపిస్తుంది చూడండి ఇక్కడ పైన. ఆ స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి ఆ క్యూఆర్ కోడ్ అనేది మీ ఫోన్ అనేది ఓపెన్ చేసి మీ ఫోన్లో ఫోన్పే లేదా గూగుల్ పే, మనకు పేటిఎం ద్వారా మీరు ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే మీకు తోచినంత డబ్బులను అయితే మీరు డొనేషన్ కింద అయితే మాకు ఇవ్వచ్చు అనమాట. మాలాంటి వికలాంగులందరికీ కూడా మీరు ఏదైనా చేతనంత సహాయం అయితే చేయొచ్చు. దయచేసి చాలామంది రెస్పాండ్ అయ్యారు. కొంతమంది వంద రూపాయలు ఇచ్చారు, కొంతమంది రెండు వందల రూపాయలు ఇచ్చారు, కొంతమంది వెయ్యి రూపాయలు ఇచ్చారు, కొంతమంది పదివేల రూపాయలు కూడా పంపించారు. ఆ వివరాలన్నీ కూడా ఒక వీడియో చేసి మీకు అందరికీ కూడా చూపిస్తాను. ఇక ఎవరెవరు పంపించారు, ఆ డబ్బులు ఏం చేశామనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. చాలామంది ఎక్కువ శాతం ఏంటంటే మాలాంటి వికలాంగుల కోసం చాలా డబ్బులు అయితే పంపించారనమాట. మనకు పదివేలు ఇరవై వేల రూపాయలు కూడా మనకు వేయడం అయితే జరిగింది. కాబట్టి మీరు కూడా ఏదైనా తోచినంత మీకు సహాయం చేయాలనిపిస్తే దయచేసి వీడియోలో కనిపిస్తున్నటువంటి ఇక్కడ పైన కనిపిస్తుంది కదా ఈ క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేసి మీకు తోచినంత సహాయం అయితే మాలాంటి వారి కోసం అయితే చేయండి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కనుక మనం పూర్తి వివరాలు కనుక చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు అధికారంలోకి రాకముందు మనకు ఎన్నికలు సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో మేనిఫెస్టో అనేది విడుదల చేశారు. ఇక ఈ మేనిఫెస్టోలో కీలక అంశాన్ని అయితే చేర్చడం జరిగింది. ఇప్పటికే మహిళలకు రెండు పథకాలను అయితే అమలు చేశారు. ఒకటి ఉచిత బస్సు ప్రయాణం, రెండు వచ్చింది మహిళలందరికీ కూడా మనకు I gas సిలిండర్లు ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్లు. ఈ రెండు పథకాలను అయితే మహిళల కోసం తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మహిళలకైతే ఈ పథకాల డబ్బులనైతే విడుదల కూడా చేయడం జరిగిందనమాట. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు మహాలక్ష్మి గ్యారెంటీలోనే మహిళలందరికీ కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి వయసు కలిగినటువంటి మహిళలు కుటుంబంలో ఒకరికి మాత్రమే పద్దెనిమిది మనకు ప్రతి నెల కూడా మనకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక రెండు వేల ఐదు వందల రూపాయలను ఇవ్వడానికి కూడా తెలంగాణ ప్రభుత్వం గత రెండు నెలల నుంచి కూడా మనకు ఆలోచన అయితే చేసిందనమాట ఇవ్వాలని. కానీ ఎక్కడ మనకు ఇబ్బంది అయితే జరిగిందంటే వెంటనే ఎంపీ ఎన్నికలకు సంబంధించి ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చింది. ప్రస్తుతానికి కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ ఉన్నా కూడా ఆల్రెడీ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికలు జరిగి మనకు శాసనసభ ఎన్నికలు జరిగి మనకు ఆల్రెడీ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి కేవలం పార్లమెంట్ ఎన్నికలు కాబట్టి మాత్రమే జరిగింది కాబట్టి మనకు కాబట్టి ఈ నేపథ్యంలో మనకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ మహిళలందరికీ కూడా ఈ డబ్బులు జమ చేయాలని ఆలోచించి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇక గతంలో విడుదల చేయాలనుకున్నా కూడా ఎన్నికల కోడ్ అనేది ఉండడం వల్ల అలాగే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంపీ ఎన్నికలు సోమవారం రోజునైతే ముగిశాయి. ఇక జూన్ నాలుగో తారీఖున ఫలితాలు అయితే వస్తాయి. జూన్ నాలుగో తారీఖున మనకు రిజల్ట్స్ అయితే వస్తాయి కాబట్టి ఆ రోజు మనకు కొద్దిగా ఇబ్బంది అనిపించవచ్చు. కానీ మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికైతే మహిళలకు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. రెండు వేల ఐదు వందల రూపాయలను జమ చేయడానికి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి అన్ని కులాల వారికి కూడా ఈ ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలను అయితే జమ చేయడానికి అవకాశం అయితే ఉందన్నమాట. ఇక దీనికి సంబంధించి అధికారికంగా తేదీ అనేది విడుదల చేయాల్సింది. పలానా తేదీ అని నేను చెప్పట్లేదు, ఎందుకంటే మనకు కూడా ఇంకా ఇన్ఫర్మేషన్ అనేది రాలేదు. ప్రభుత్వం నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది ఖచ్చితంగా ఏ తేదీ నుంచి విడుదల చేస్తారని. మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఆ సర్వే కూడా వస్తారు అధికారులు. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలందరికీ కూడా ఈ డబ్బులు అయితే వేయబోతుందన్నమాట రెండు వేల ఐదు వందలు. ఇక రైతులకు సంబంధించి చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు అధికారంలోకి వచ్చిన వెంటనే rythu bandhu అనే పథకాన్ని అయితే విడుదల చేశారు. ఇక rythu bandhu పథకం ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది గతంలో. ఇప్పుడు చూసుకుంటే కేవలం ఐదు ఎకరాల వారికి మాత్రమే దాదాపు ఇరవై ఐదు వేల రూపాయలు మాత్రమే జమ చేయడం అయితే జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు చాలా వరకు కూడా rythu bandhu సాయం అందలేదు. అంటే బ్యాంక్ అకౌంట్లు తప్పు కావడం వల్ల అలాగే వివిధ కారణాల చేత ఏంటంటే డబ్బులు అయితే అకౌంట్లోకి జమ కాకుండా తిరిగి ప్రభుత్వ బ్యాంకు ఖాతాలోకే వెళ్ళిపోవడం జరిగిందనమాట. ఇది గమనించినటువంటి వ్యవసాయ అధికారులు తప్పకుండా వీరందరూ కూడా బతికే ఉన్నారా లేదా అని సర్వే చేసి, అంటే ఎవరైనా సరే సర్వే చేసి ఆ సర్వేలో ఓకే అయితే కనుక రైతులందరికీ కూడా మనకు ఈ rythu bandhu పెండింగ్ డబ్బులు అయితే వేస్తూ ఉన్నారనమాట. ఇక rythu bandhu పెండింగ్ డబ్బులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే మనకు పంటలు నష్టపోయారు, అంటే గత నెలలో వర్షాలు అయితే కురవడం జరిగింది. ఆ వర్షాలకి ఏంటంటే చాలామంది రైతన్నులు పంటలు నష్టపోవడం జరిగింది. అటువంటి వారందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయలను విడుదల చేస్తామని హామీ అయితే ఇచ్చారు. ఇక అది ఎట్టకేలకు కూడా మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలైతే ముగిశాయి కాబట్టి తప్పకుండా మనకు పంట నష్టపరిహారం కూడా జమ అవుతున్నాయి. మీకు ఇంకా కనుక పంట నష్టపోయి ఉంటే మీకు జమ కాకుండా ఉంటే వెంటనే కూడా మీరు తప్పకుండా ఈ జమ అయితే అవుతాయి కాబట్టి ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. అంతేకాకుండా మనకు rythu runamafi కింద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల రూపాయలు చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక రెండు లక్షల రూపాయలకు సంబంధించి కూడా మనకు తొందరలోనే రైతులకు గత నెలలో వచ్చే నెలలో కానీ మరుసటి వచ్చే నెలలో కానీ తప్పకుండా ఈ ఓపెనింగ్ అయితే మనకు అంటే రైతులకైతే ఈ డబ్బులను అయితే వేయడానికి ఏర్పాట్లు అయితే చేశారనమాట. కాబట్టి ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల రూపాయలను కూడా మనకు త్వరలోనే విడుదల చేయబోతున్నట్లు పంద్రా ఆగస్టులోపు పూర్తి స్థాయిలో మనకు ఎన్ని అంటే మనకు రెండు లక్షల రూపాయల వరకు ఎన్ని ఎకరాలున్నా కూడా రెండు లక్షల రూపాయల వరకు ఎవరైతే లోన్లు తీసుకున్నారో వారందరికీ కూడా ఇది వర్తిస్తుంది, డబ్బులు అయితే వేయబోతున్నారు అనమాట. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మహిళలకైతే డబ్బులు జమ కాబోతున్నాయి. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే తప్పకుండా మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఎన్నికలన్నీ కూడా ముగిశాయి కాబట్టి మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పాలన పైన ఫోకస్ పెట్టారు మన cm revanth reddy గారు. ఇది ఏ క్షణంలో ఏదైనా జరగచ్చు మనకు, కాబట్టి మహిళలకు రైతులకైతే డబ్బులు అయితే జమ అవుతాయి.